మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Mahathi Bhakthi వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మన గృహంలో లక్ష్మీ, అలక్ష్మి అని చెప్పి రెండు రకాల లక్ష్మీలు ఉంటాయండి. లక్ష్మి అంటే అందరికీ తెలిసిందే, అదృష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇలా అష్టలక్ష్ముల సంగతి చెప్పుకుంటూ వెళ్తాం. అలక్ష్మి అంటే అహ అంటే లేనిది, లక్ష్మి లక్ష్మీ లేనిది అంటే దారిద్ర్య దేవత. మరి లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో ఎలాంటి సంకేతాలు ఉంటాయి, అలక్ష్మి ఉన్న ఇంట్లో ఎలాంటి సంకేతాలు ఉంటాయి? ముఖ్యంగా లక్ష్మీదేవి ఎలాంటి ఇళ్లలో ఉంటుందో, ఎలా ఉంటుందో చెప్పుకుందాం. ఏ ఇంట్లో అయితే ఇంటి ఇల్లాలు ప్రొద్దున్నే స్నానం చేసి, వినండి ఇది మరలా, స్నానం చేసి ఇల్లు కడుగుతుందో, ఇల్లు తుడుస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అదేంటండి, ఇల్లు తుడుచుకున్న తర్వాత కదా స్నానం చేసేది అంటే ఎప్పుడు కూడా తప్పు. ఒకటి చెప్తాను చూడండి, చీపురులో కూడా లక్ష్మీదేవిని చూస్తాం మనం. అందుకనే పాతింటి నుంచి కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు పాత చీపురు తీసుకుని వెళ్తాం. చీపురులో కూడా లక్ష్మి ఉంటుంది కాబట్టి ఆ చీపురుని ముట్టుకోవాలి అంటే మనం పవిత్రంగా ఉండాలిగా, స్నానం చేసి ఉండాలి కదా. కాబట్టి ముఖ్యంగా ప్రొద్దున్న లేవగానే దంతధావనం చేసుకొని స్నానం చేసిన తర్వాత ఇంటిని శుభ్రపరిస్తే లక్ష్మీదేవి ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంటికి గడపకి చక్కగా పసుపు పూసి ఎవరైతే బొట్లు పెడతారో లక్ష్మీదేవి లోపలికి రావడానికి నిస్సంకోచంగా లోపలికి వస్తూ ఉంటుంది. అలాగే ఎవరింటి ముందైతే రంగవల్లి ముగ్గు వేసి దీపం పెడతారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చక్కగా లోపల ఆహ్వానం చెప్పకుండానే ఆవాహితం అయిపోతుంది లక్ష్మీదేవి. అంతేకాకుండా ముఖ్యంగా ఇంటి నలుమూలల అన్ని మూలల్లో కూడా శుభ్రత కలిగి ఉండాలి. అలాగే దేవతా పూజ చేసేటువంటి స్థలం కూడా చాలా పరిశుభ్రంగా, మనం కూర్చుంటే పవిత్రంగా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. చుట్టూ అన్ని సామాగ్రి పెట్టుకున్నాను అనుకోండి, దోమలు వస్తాయి. దోమలు వస్తుంటే ఇట్లా ఇట్లా కొట్టుకుంటే ఏమాత్రం జపం చేస్తాం మనం, ఏమాత్రం ధ్యాసగా శ్రద్ధగా పూజ చేస్తాం చెప్పండి. కాబట్టి దేవతాస్థానం కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఇంకొకటి, ఏ ఇంట్లో అయితే ఇల్లాలు స్నానం చేసిన తర్వాతనే పొయ్యిను ముట్టుకుంటుందో, వంట చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి పరిపూర్ణంగా తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. అలాగే డబ్బును గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం, అత్తమామల్ని గౌరవించడం, పిల్లల్ని బాధ్యతగా చూసుకోవటం, ఇరుగు పొరుగు వారితో నవ్వుతూ చక్కగా మంచిగా మాట్లాడుతూ ఎదురు వాళ్ళని దూషించకుండా ఉన్న ఇంట్లో మహాలక్ష్మి అమ్మవారు తిష్ట వేసుకొని ఉంటుంది. అలాగే మీకు లక్ష్మీదేవి రాబోతుంది అని చెప్పడానికి కొన్ని సంకేతాలు చదువుతాను సుమి. మన ఇంటి ముందుకి ఆహారం కోసం ఆవు రావటం, అలాగే కోతులు మన ఇంటి ముందు, మన ఇంటి లోపల ప్రహరీ లోపల తిరగటం, అలాగే నెమలి పురివిప్పుకొని కనపడటం, చిలక గోరింకలు కలిసి మన ఇంట్లో గూడు పెట్టుకోవటం, అలాగే పక్షులు గూడు పెడుతున్నాయి అంటే మనం ఇంకొక కొత్త ఇల్లు కొనుక్కోబోతున్నామని అర్థం దానికి. అలాగే మనకి చిలుకల మనకి ఈ అరుపులు వినపడుతూ చూడండి, చిలక పలుకులు అలాంటివి వినపడుతూ ఉండటం, గల్లు గల్లున శబ్దం వినపడుతూ ఉండటం, ఇలాంటివన్నీ కూడాను లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని చెప్పడానికి ఉదాహరణలు. మరి అలక్ష్మి అని చెప్పారు కదా దారిద్ర్య దేవత, ఆవిడ ఎక్కడ ఉంటుంది అయ్యా అంటే, ఏ ఇల్లాలు ముఖం మీద బొట్టు ఉండదో ఆ ఇంట్లో దారిద్ర్య దేవత వస్తుంది. ఏ ఇల్లాలైతే పరిశుభ్రంగా స్నానం చెయ్యకుండానే ఇంట్లో పనులు మొత్తం వంటలు మొత్తం వండుకొని బట్టలు ఉతుక్కొని స్నానం చేస్తాను అనుకొని మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం స్నానం చేసి దీపారాధన దేవుడికి పూజ చేస్తుందో ఆ ఇంట్లో దారిద్ర్య దేవత ఉంటుంది. అలాగే ఇంట్లో చీపుర్ని కూడా ఎలా పడితే అలా పడేసి దాన్ని తొక్కుతూ దాటుతూ ఉంటారో ఆ ఇంట్లో కూడా అలక్ష్మి తప్పనిసరిగా, దారిద్ర్య దేవత తప్పనిసరిగా ఉంటుంది. భర్తను కావచ్చు, అత్తమామల్ని కావచ్చు, పిల్లల్ని కావచ్చు, ఇరుగు పొరుగు వారిని కావచ్చు, ఎప్పుడు దూషణలాడుతూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ తిడుతూ ఉంటుందో, శాపనార్థాలు పెడుతూ ఉంటుందో ఆ ఇంట్లో కూడా అలక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. అంటే దారిద్ర్య దేవత ఇంట్లోకి వస్తుంది. అలాగే ఇల్లాలు కాళ్ళకి పసుపు లేకుండా, నుదుటిన బొట్టు లేకుండా, అలాగే శిఖ ముడి వేసుకోకుండా జుట్టు విరబోసుకొని తిరుగుతుందో ఆ ఇంట్లో కూడా దారిద్ర్య దేవత తప్పనిసరిగా తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ మనకు అవసరమా? నిజంగా తలంటు స్నానం చేస్తారు, చక్కగా జడ వేసుకోండి. జడ వేసుకుంటే కదా, ఈ జడ కూడా చాలామంది కూర్చొని వీధి గడప దగ్గర కూర్చొని వేసుకుంటూ ఉంటారు, అక్కడ మొత్తం దువ్వుకుంటూ ఉంటారు. అది కూడా దారిద్ర్య దేవతకు సంకేతమే, ఆహ్వానం పలకడమే మనం. కాబట్టి గుర్తుంచుకోండి, ఏవి కూడాను అశుభకరమైనటువంటి మాటలు మాట్లాడటం, అశుభకరమైనటువంటి పనులు చేయటం, స్నానం చేయకుండా పొయ్యి ముట్టుకొని వంట చేయటం, ఇలాంటివన్నీ కూడాను దారిద్ర్యమే. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొని తెచ్చుకోవటమే. కాబట్టి గమనించండి, మహాలక్ష్మీదేవిని ఇంట్లో స్థిరం ఉండేలాగా చూసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.